లంబస్తనిం వికృతాక్షిం ఘోర రూపం మహాబలం ప్రేతాసన సమారూఢం జోగులాంబాం నమామ్యహం. నిజంగా ఈ మంత్రాన్ని పలికితేనైతే మనకు ఎలాంటి బాధలు కష్టాలున్నా అన్నీ తొలగిపోతాయి. అంత గొప్ప మంత్రం ఇది. నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నానంటే అలంపూర్ జోగులాంబ గుడికైతే వచ్చిన, అమ్మవారి దర్శనం కోసం అయితే వచ్చిన. అమ్మవారి దర్శనం అయితే చాలా చక్కగా జరిగింది. నిజంగా అమ్మవారిని చూస్తేనైతే చాలా సంతోషంగా అనిపించింది. సంతోషంతో కొంచెం భయం కూడా అనిపించింది. అష్టాదశ శక్తి పీఠాలల్లా ఐదవదైన అమ్మవారి వెలిసిన ప్రదేశం అయితే ఈ అలంపూర్ జోగులాంబ ప్రదేశం. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇప్పటి వరకు అయితే ఈ జోగులాంబని దర్శనం చేసుకోకపోతే మాత్రం మిస్ చేసుకోకండి. తప్పకుండా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. ఈ ప్రదేశంలో అయితే అమ్మవారు పై దవడ పడ్డ ప్రదేశం అని అంటారు. అంత గొప్ప పుణ్యక్షేత్రం. ఇంకా ఇది మన తెలంగాణలో ఉన్న ఏకైక శక్తిపీఠం కూడా.